అందరు నమస్కారం అండి. ఇంటి దగ్గర ఇంట్లో కోడిని గుడ్ల పైన పెట్టాను. పెట్టింటే 16 గుడ్లు పెట్టాను. 16 గుడ్లు పెట్టింటే ఇప్పుడు వచ్చేసి 12 పిల్లలు వచ్చాయి. చూడండి, 4, 8, 12, ఇలా 12 పిల్లలు వచ్చాయి. ఇందులో వచ్చేసి ఇంకా 4 ఉంటాయి, 4 గుడ్లు ఉంటాయి. ఇలా ఈ కోడిని వచ్చేసి జనవరి 10వ తేదీన పెట్టాను. ఈరోజు ఫిబ్రవరి 2వ తేదీ. అంటే ఈ పిల్లలు వచ్చేసి నిన్నలే మొన్న అంటే రెండు రోజులు అయ్యాయి ఈ పిల్లలను బయటికి తీసి. మనము ఒక అంచనాగా వేసుకుంటే 21 రోజులకు గుడ్లను పలగొట్టి పిల్లలను ఇలా బయటికి తీస్తుంది. 21 రోజులు సమయం పట్టింది. దానికోసమే ప్రత్యేకంగా ఇంట్లో పెట్టాను. ఎన్ని రోజులకు పిల్లలు వస్తాయి అనే దానికోసం గమనించడానికి కోసము ఇంటి దగ్గరే పెట్టాను. ఇప్పుడైతే ఇంకా 4 ఉంటాయి. ఇవైతే చెడిపోయి ఉంటాయి అనుకుంటాను, లేదంటే ఇందులో పిల్లలు ఉంటాయి, ఆ పిల్లలు బాగుండవు అనుకుంటాను. చూడండి, 12 పిల్లలు వచ్చాయి. ఈ పిల్లలను 2 రోజుల పిల్లలు ఈరోజు బయటకు వదిలాను. ఇలా బయటికి వదిలిన వెంటనే అది బయట తిప్పుతున్నాయి. అలాగే ఇక్కడ చూడండి, నూకలు వేశాను పిల్లల కోసము. ఇలా ఇందులో ఒక పిల్ల కొంచెం మెత్తగా ఉంది, అన్ని పిల్లలు బాగుంటాయి. దానికోసమే ఇంటి దగ్గరే పెట్టాను. ఇవి తీసుకుని వెళ్ళి ఇంకా ఫామ్ దగ్గర వదులుతాను. దానికోసం ప్రత్యేకంగా రూమ్ ఉంది. ఆ రూమ్లో పెట్టి పెంచుతాను. అక్కడ కూడా ముంగుసులు వస్తున్నాయి, కానీ జాగ్రత్తగా ఉండడం కోసము ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లో విడిచిపెట్టి ఒక వారం రోజులు 10 రోజులు బాగా చూసుకుంటే తర్వాత మళ్ళీ ఏం భయం ఉండదు. అవి ముంగుసులకు దొరకకుండా దూరం అవుతాయి. ఇప్పుడు చూడండి, 12 వచ్చాయి, ఇంకా 4 ఉంటాయి. ఓకే, thank you friends. ఎవరైనా గమనించండి, పెంచాలనుకునే వాళ్ళకు ఉపయోగం ఉంటుంది.